ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త. ఏపీలో ఉన్నటువంటి ప్రజలకైతే ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితే మనకు ఏపీ ప్రభుత్వం ఇస్తుంది. అయితే దీనికి సంబంధించి అంటే ఈ లోన్కి అప్లై చేయడానికి ఎలాంటి సర్టిఫికేట్లు ఉండాలి, ఎక్కడ వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, లోన్ అనేది ఎంత ఇస్తారు, సబ్సిడీ అనేది ఎంత తీసివేస్తారు, మనం ఎంత అనేది తిరిగి కట్టాలి, దీనికి సంబంధించి పూర్తి సమాచారాన్ని అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అంటే ఆల్మోస్ట్ లాస్ట్ మంత్ మనకు బీసీ కార్పొరేషన్ లోన్స్ అనేవి వచ్చాయి. దాదాపుగా చాలామంది అయితే దీనికి అప్లై చేసుకున్నారు. అప్పుడు చాలామంది ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ ఎప్పుడు వస్తాయి, ఎస్సీ వాళ్ళకు వస్తాయా రావా అని అడిగారు. ఇప్పుడు మనకు ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అయితే మనకు ఇస్తున్నారు. ఈ ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేవి మనకు ఏప్రిల్ పదవ తారీఖు నుంచి వచ్చే నెల మే నెల అంటే ఇరవయో తారీఖు వరకు కూడా మనం అయితే అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి మనం మీ సేవలో అయినా లేదా సచివాలయంలో అయినా ఎక్కడైనా కూడా ఈ రెండు దగ్గరలో ఎక్కడికైనా కూడా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఈ లోన్ ఎంత ఇస్తారు, ఎవరికి ఇస్తారు అని చూసుకున్నట్లయితే లోన్ అనేది మనకు లక్ష నుంచి పది లక్షల వరకు లోన్ అనేది ఇస్తారు. ఎస్సీ ఎస్టీ అంటే ఎస్సీ వాళ్ళకు ఎస్టీ వాళ్ళకు కూడా ఈ లోన్ అనేది ఇస్తారు. అయితే దీని మీద సచివాలయంలో అయితే మీరైతే అప్లై అయితే చేసుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళవి మాత్రమే ఉండాలి, వాళ్ళకు మాత్రమే ఇస్తారు. ఒకవేళ మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు మొత్తం కూడా మీకు సంబంధించి ప్రతి డీటెయిల్ కూడా మీకైతే ఆంధ్రప్రదేశ్కి చెంది ఆంధ్రప్రదేశ్కి చెందింది అయితే ఉండాలన్నమాట. మీరు ఎక్కడో ఉండి మీరు ఆంధ్రప్రదేశ్లో ఉండి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు వేరే అడ్రస్లో కనుక ఉంటే మీరు అప్లై చేసుకోవాలంటే మీకు అస్సలు రావు. కేవలం ఆంధ్రప్రదేశ్కు మాత్రమే అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళైతే మాత్రమే ఉండాలి. అలాగే మీ దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, బ్యాంక్ బుక్ అనేది ఉండాలి. అలాగే దీంతో పాటుగా మరీ ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికెట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ లోన్ అనేది క్యాస్ట్ని బట్టి ఇస్తున్నారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. అందుకని ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. అయితే మనకు ఈ నెల పదవ తారీఖు నుంచి, అంటే ఈ నిన్నటి రోజు నుంచి స్టార్ట్ చేశారు, మే నెల ఇరవయో తారీఖు వరకు కూడా మీరు ఎప్పుడైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీన్ని అప్లై చేసుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైనా బిజినెస్ అనేది చేస్తూ ఉండాలి. మీరు ఏదైనా సరే ఏ బిజినెస్ అయినా తీసుకోండి. మీరు గేదెల నుంచి పాలు పిండటం కానీ ఆ పాల వ్యాపారం చేస్తున్నా వాళ్ళైనా పర్వాలేదు, ఏదైనా కూల్ డ్రింక్ షాప్ పెట్టుకున్నా పర్వాలేదు, ఏదైనా చెరు మామూలుగా చిరు వ్యాపారులు ఉంటారు కదా వాళ్ళైనా పర్వాలేదు, మామూలుగా ఏదైనా చిన్న చిన్న దుకాణాల్లో పనిచేస్తూ చిల్లర అంగళ్ళు ఇలా ఉంటాయి కదా అవైనా పర్వాలేదు. ఎన్నో రకాల బిజినెస్లు అయితే ఉంటాయి, ఏ బిజినెస్ అయినా పర్వాలేదు. ఒకవేళ మీకు బిజినెస్ లేకపోతే ఇస్తారా ఇవ్వరా అంటే, ఈ బిజినెస్ లే అయితే మీకు బిజినెస్ లేకపోయినా కూడా ఇస్తారు. అయితే మీకు మీరు తీసుకునే డబ్బులు మేము ఏదైనా బిజినెస్ చేస్తామని అక్కడ చెప్పాలి. మనకు ఊరికే అయితే లోన్ అనేది ఇవ్వరు. కొన్ని కొన్ని కండిషన్స్ అయితే ఉంటాయి. మొత్తం కూడా క్లియర్గా చెప్తాను. మీరు ఏ బిజినెస్ అయినా మాకు ఆల్రెడీ ఈ షాప్ ఉంది, ఆ షాప్ ఉంది, ఏదైనా సరే పెట్టి మీరు లోన్ అనేది తీసుకోవచ్చు. లక్ష నుంచి పది లక్షల లోన్ వరకు అనేది ఇస్తారు. ఒకవేళ మీకు ఏ బిజినెస్ లేదు, మేము ఏదో ఒక బిజినెస్ చేస్తాము, ఎలాంటి షాప్ పెట్టుకుంటాము, అది పెట్టుకుంటాము లేదా ఇది పెట్టుకుంటామని చెప్పి అక్కడ చెప్పాలి. అంతేకాని ఊరికే అయితే లోన్ అయితే ఇవ్వరు. మరీ ముఖ్యంగా వచ్చేసి మీకు సిబిల్ స్కోర్ అనేది బాగుండాలి. అంటే చాలామంది గతంలో గవర్నమెంట్ నుంచి ఎన్నో లోన్స్ అనేవి తీసుకొని అవి మనకు సరిగా కట్టక వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే లోన్ అనేది ఇవ్వరు. మీ సిబిల్ స్కోర్ అనేది చాలా బాగుండాలి. అలా మీరు గతంలో గవర్నమెంట్ నుంచి ఎలాంటి లోన్స్ అన్నా కూడా తీసుకొని ఉన్నట్లయితే ఇప్పటికీ అట్లాంటి వాళ్లకు ఇవ్వమని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే ఒకవేళ మీరు తీసుకున్న ఆల్రెడీ లోన్ ఉంటుంది కదా, దాన్ని కట్టేసి ఉన్నట్లయితే అట్లాంటి వాళ్ళకైతే ఇస్తారు. ముఖ్యంగా మీ సిబిల్ స్కోర్ అనేది చాలా బాగుండాలి. బాగున్న వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. లక్ష నుంచి పది లక్షల వరకు ఇస్తున్నారు. అయితే మనకు రెండు లక్షలు తీసుకుంటే లక్ష యాభై వేలు మాత్రమే కట్టవలసి ఉంటుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, మీరు రెండు లక్షలు తీసుకుంటే లక్ష యాభై వేలు మాత్రమే కట్టాలి. యాభై వేల రూపాయలు అనేది సబ్సిడీ అనేది తీసివేస్తారు. మీరు గనక పది లక్షలు తీసుకుంటే ఏడు లక్షలు మాత్రమే కట్టవలసి ఉంటుంది, మిగతాది తీసివేస్తారు. మీరు మూడు లక్షల రూపాయలు అనేది కట్టాల్సిన పని లేదు.
దీనికైతే సున్నా వడ్డీ, మీరు వడ్డీ కూడా కట్టాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీ దగ్గర ఉన్న Aadhaar card, ration card, bank book, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్. ముఖ్యంగా కూడా ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ తీసుకొని మీరు పదవ తారీఖు నుంచి ఆ పైన ఎప్పటినైనా సరే మే ఇరవై లోపు మీరు సచివాలయంలో సచివాలయానికి వెళ్ళి ఎస్సీ కార్పొరేషన్ లోన్కి అప్లై చేసుకోవాలని చెప్పండి. మీరు ఎంత లోన్ అనేది పెట్టుకోవాలి అనుకుంటున్నారో కూడా వాళ్ళైతే అడుగుతారు. మీరైతే పది లక్షలు పెట్టుకోవాలనుకుంటున్నారా, రెండు లక్షల లేదా లక్ష అనేది వాళ్ళు అడుగుతారు. మీరు చెప్తే సరిపోతుంది. చెప్పిన తర్వాత మీరు ఎంత అనేది ఎంచుకోవాలి అనుకుంటున్నారో అంత ఎంచుకున్న తర్వాత మీకు అప్లై అనేది చేస్తారు. అప్లై చేసిన తర్వాత మీ దగ్గర ఏదైనా వర్కింగ్ మొబైల్ కూడా ఉండాలి. ఎందుకంటే మీ ఫోన్కి మెసేజ్ కూడా వస్తుంది, మీ అప్లికేషన్ అనేది జనరేట్ అయినట్లే, మీకు అప్లికేషన్ అనేది సక్సెస్ అయ్యి మీకు లోన్ అనేది శాంక్షన్ అయ్యింది, మీకు లోన్ అనేది ఈ తేదీ నుంచి వస్తుందని చెప్తారు. అప్పుడు మీరు ఏ బ్యాంక్ అయితే ఇచ్చారో ఆ బ్యాంక్లో మీకు లోన్ అనేది పడుతుంది. తర్వాత అక్కడ కూడా మీరు అప్లికేషన్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. అక్కడ మీకు చెప్తారు మీరు నెలకు ఎంత కట్టగలరు, రెండు వేలు కానీ మూడు వేలు కానీ నాలుగు వేలు కానీ రెండు వేల నుంచి కట్టుకుంటారనమాట. మనకు ముఖ్యంగా ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు లోన్ తీసుకున్నారు కదా, ఒక డీటెయిల్గా అనేది మనకు ఒక డేట్ అనేది అయితే ఈ నెలలో పదవ తారీఖు లోపు కట్టగలుగుతాం లేదా ఇరవై తారీఖు లోపు కట్టగలుగుతాం అని చెప్పేసి ఒక డేట్ అనేది తీసుకుంటారు. మీరు ఎగ్జాక్ట్గా ఖచ్చితంగా కట్టేసేయాలి, లేకపోతే మీకు ఏం జరుగుతుందంటే మీకు వడ్డీకి వడ్డీ అనేది వేస్తారు. అయితే మీకు యాజ్ టీజ్గా మీరు మొత్తం నార్మల్గా కట్టుకుంటూ పోతే మీకు ఎలాంటి వడ్డీ అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోరు. కానీ మీరు మాత్రం కట్టకుండా ఉంటే ఒక నెల కట్టకుండా ఒక నెల కట్టి ఇలా చేస్తే వడ్డీకి వడ్డీ పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఒకసారి ఇలాంటి మిస్టేక్ కనుక చేస్తే ఫ్యూచర్లో గవర్నమెంట్లు ఎట్లాంటివి ఎన్నో మనకు రాబోయే రోజుల్లో ఎన్నో లోన్స్ అయితే ఇస్తారు. అలాంటి లోన్స్ అన్నీ కూడా మీరు అవకాశం అయితే కోల్పోతారు. అందుకని ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ కూడా రాదు. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీ వాళ్ళ ఇద్దరికీ కూడా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ అనేవి ఇస్తున్నారు. కాబట్టి మీ వీళ్ళు ఎవరైనా కూడా మీరు చేసే పని ఏదైనా కావచ్చు, మీరు చేసే బిజినెస్ ఏదైనా కావచ్చు, పళ్ళ వ్యాపారం కావచ్చు, ఏదైనా హోటల్ కావచ్చు, మీరు ఏదైనా సరే బిజినెస్ చేస్తారు కాబట్టి మీరు మీరు ఖచ్చితంగా కూడా ఈ లోన్ అనేది మీకు ఇస్తారు, ఏమి ఇబ్బంది ఉండదు. ఈ నెల అంటే ఈ నెల పదవ తారీఖు నుంచి మొదలవుతుంది. ఇరవయో తారీఖు లోపల ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.